ugadi తర్వాత ద్వాదశ రాసులలో అంటే పన్నెండు రాసులలో నాలుగు రాసుల వారికి అదృష్టం రాజయోగం పట్టబోతుందని చెప్పేసి మనకి పండితులు చెప్పటం అనేది జరుగుతుంది. ఈ విశ్వాసునామ సంవత్సరంలో శని సంచారంలోని మార్పుల వల్ల అఖండ రాజయోగం పట్టబోతున్నటువంటి నాలుగు రాసులు ఇవే. సంవత్సరం మొత్తం కూడా ఈ నాలుగు రాసుల వారికి విశేషమైనటువంటి రాజయోగం అదృష్టము, వారు పట్టిందల్లా బంగారం అయ్యి వారు ఏదైతే కోరుకున్నారో ఆ కోరికలన్నీ తీరటానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ నాలుగు రాసులు ఎవరో తెలిస్తే మీరు నిజంగా సంబరపడిపోతారండి. వీడియోని మీరు పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పేటటువంటి ప్రతి మాట కూడా మీకు విలువైనది కాబట్టి మీరు చాలా వరకు కూడా తెలుసుకోగలుగుతారు చేయాల్సిన పనులు. అలాగే కొన్ని రకాలైనటువంటి నష్టాలు కూడా ఉన్నాయి, వాటికి చిన్న చిన్న పరిహారాలు చెబుతాను. అవి చేసుకుంటాం వలన మీకు సంవత్సరం మొత్తం కూడా తిరుగులేని రాజయోగం అనేది పట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పూర్తిగా చూడండి. అలాగే మన వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ ఉగాది తర్వాత శని సంచారంలోని మార్పుల వల్ల అదృష్టం పట్టబోతున్నటువంటి మొట్టమొదటి రాశి వచ్చేటప్పటికి తులారాశి. ఈ తులారాశి వారు నిజంగా చాలా అదృష్టవంతులండి. ఈ రాశులలో మీకు మొట్టమొదటిగా అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. తులారాశి వాళ్ళు మామూలుగానే రాశిపరంగా చాలా అదృష్టవంతులు. అంటే వారి జీవితంలో ఏదైనా సరే ఎన్నో రకాలైనటువంటి కష్టాలు పడైనా సరే వారు అనుకున్నది సాధించేటటువంటి మనస్తత్వం కాబట్టి ఆ దైవానుగ్రహం కూడా మీ మీద పుష్కలంగా ఉండి మీ రాశికి అదృష్టం పట్టింది అని చెప్పేసుకోవచ్చు మనము. ఈ తులారాశి వారిది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వీరికి శని సంచారంలో మార్పులు అనేవి జరిగినాయి కాబట్టి వీరికి ఈ సంవత్సరంలో అంటే మనకి ఈ కొత్త సంవత్సరంలో ఉగాది తర్వాత వీరికి విపరీతమైనటువంటి అదృష్టం పట్టబోతుందండి. అంటే వీరు ఏదైతే అనుకున్నారో ఫ్యూచర్లో ప్లాన్స్, మేము ఇలా చేయాలి, మేము ఇట్లా సంపాదించాలి అని చెప్పి కొంతమంది కొన్ని టార్గెట్స్ పెట్టుకుంటూ ఉంటారు. అంటే కొత్తగా గృహం నిర్మించుకోవటం అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా ఒక స్థలమైనా లేదా ఒక ప్లాట్ అయినా, లే లేకపోతే ఏదైనా భూలాభం అంటే భూములు కొనటం అవ్వచ్చు, అపార్ట్మెంట్లు అవ్వచ్చు, లేకపోతే ఏదన్నా విదేశీ ప్రయాణం అవ్వచ్చు, లేదా పెళ్లి కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి చక్కగా నచ్చిన సంబంధాలతో పెళ్లి జరగటము, కొంతమంది ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ రావటము, ఇట్లా చాలా వరకు కూడా మీకు ఆఖరికి ధనపరంగా కూడా విపరీతమైనటువంటి రాజయోగం పట్టిందని చెప్పుకోవచ్చు అనమాట. అంటే డబ్బుకు సంబంధించినటువంటి కొరతలన్నీ కూడా మీకు ఇంతటితో ఆగిపోయి మీకు ఉగాది తర్వాత నుంచి కూడా మీ చేతి నిండా కూడా డబ్బు ఎప్పుడూ కూడా ఉంటుందని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ సంవత్సరం అంతా కూడా ఇక మీకు డబ్బుకు అంటూ ఎటువంటి కొరత అనేది ఉండదు. అలాగే మీరు కోరింది కోరుకున్నట్లుగా కూడా మీకు చక్కగా జరుగుతుంది. ఎందుకు అనంటే ఈ ఉగాది తర్వాత మీకు చాలా వరకు కూడా అంటే కేతు బలం అనేది పెరిగిందని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే కొన్ని రకాలైనటువంటి శని దోషాలు సమస్యలు అనేవి మీ రాశి పరంగా కొంతవరకు ఉన్నాయి. కాబట్టి మీరేం చేస్తారంటే కొంచెం స్నానం చేసేటప్పుడు నీళ్ళల్లో కాస్త రాళ్ళ ఉప్పు అలాగే పసుపు కలిపినటువంటి నీళ్ళతో మీరు స్నానం చేసినట్లయితే మీకు కొంతవరకు దోషాలు తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే సోమవారం రోజు కూడా మీరు కాస్త శివాలయానికి వెళ్ళి శివుడికి కాస్త చెంబుడు నీళ్లతో కానీ లేకపోతే ఒక చెంబుడు పాలతోనైనా సరే మీరు అభిషేకం చేసినట్లయితే మీకున్నటువంటి చాలా వరకు కూడా ఇంకా కాస్తో కూస్తో ఉన్నటువంటి ఏదన్నా దోషాలు తగ్గటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే శివాలయం నుంచి మీరు వచ్చేటప్పుడు కూడా కాస్తంత విభూదిని తీసుకొచ్చి ఆ విభూదిని మీరు స్నానం చేసేటటువంటి నీటిలో కలుపుకొని సోమవారం రోజున ప్రత్యేకంగా ఆ విభూదిని స్నానం చేసే నీటిలో చిటికెడు కలుపుకొని ఆ నీటితో స్నానం చేయటం వలన మీకున్నటువంటి శరీరానికి సంబంధించినటువంటి ఏదన్నా అనారోగ్య సమస్యలు ఏదైనా ఉన్నా, అలాగే మీ జాతక పరంగా ఉన్నటువంటి ఏదైనా దోషాలు ఉన్నా కూడా అవి మూ అవి పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. కాబట్టి కొంచెం ఈ చిన్న చిన్న పరిహారాలు కూడా మీరు చేయండి. అలాగే కాస్త గోమాతకి ఏదైనా అరటిపండు కానీ నానబెట్టినటువంటి శనగలు కానీ ఇలాంటివి కూడా మీ చేతులతో పెట్టండి అనమాట. ఇక కొంచెం ఏంటంటే మీరు ఏదైనా పని చేసేటప్పుడు కానీ కాస్త వృత్తి వ్యాపారాలలో కొంచెం జాగ్రత్త అనేది అవసరం. అంటే ఎవరిని పూర్తిగా నమ్మవద్దు. ఎందుకు అనంటే ఈ రోజుల్లో చెడ్డవారి కన్నా కూడా మంచివారు ఎక్కువగా నటిస్తున్నారు. కాబట్టి మీరేంటంటే ఈ మనం నిజ ఏది నిజమో ఏది అబద్ధమో కూడా తెలుసుకోలేనటువంటి రోజులు వచ్చేసినాయి అని చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి మనిషిని కూడా మీరు గుడ్డిగా నమ్మవద్దు. మొఖాన ఏదైనా ఒక మాట చెప్పేసే వాళ్ళనైనా నమ్మొచ్చు, కానీ అలా కాకుండా అంటే బయట వ్యక్తులు ఎవరైనా సరే మీరే లోకం, మీరే ప్రపంచం, మీరంటే విపరీతమైనటువంటి అభిమానం అది ఇది అని చెప్పేసేసి మీరు చెప్తుంటే మాత్రం కొంచెం వారి పట్ల జాగ్రత్త అనేది తప్పనిసరిగా ఉండాలి. ఎందుకు అనంటే అది నిజము అవ్వచ్చు, లేకపోతే అబద్ధము అవ్వచ్చు. కాబట్టి మన జాగ్రత్త మనం అనేది ఖచ్చితంగా పాటించాలి. అలాగే మీకు అనారోగ్య సమస్యలు చాలా వరకు కూడా తగ్గుతాయి, అప్పుల సమస్యలు కూడా తగ్గుతాయి, శత్రు సమస్యలు కూడా చాలా వరకు కూడా తగ్గి మీకు విశేషమైనటువంటి అదృష్టం అనేది కలుగుతుంది. సంతానం లేని వారు ఈ తులారాశిలో చాలామంది కూడా సంతానం కోసం ఎదురు చూసేవారు ఉన్నారండి. ఎందుకంటే వీరిలో కొంతమంది కొంచెం ఓవర్ వెయిట్ వల్ల వారికి సంతానం కలగకపోవటం అనేది జరుగుతుంది. కాబట్టి అలాంటి సమస్యల నుంచి కూడా మీరు తగ్గించుకోవాలి అని అంటే మీరు కొంచెం ఆహార అలవాట్లు మార్చుకుంటే మీకు అది కూడా తగ్గి మీకు సంతానం ఖచ్చితంగా కలుగుతుంది. మీ జాతక పరంగా మీరు ఆ శుభవార్తను కూడా ఈ సంవత్సరంలో వినేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే పండ్లు, కూరగాయలు ఇలాంటివి కొంచెం ఎక్కువగా తీసుకోండి.
జంక్ ఫుడ్స్ ఇలాంటివి తగ్గించేసేయండి. ఈ తులారాశి వారికి మాత్రం మగవారికైనా ఆడవారికైనా బ్రహ్మాండంగా ఉందండి ఈ కొత్త సంవత్సరంలో. ఉగాది తర్వాత మీరు ఇంకా సంతోషంగా ఉండొచ్చు. కాకపోతే చెప్పినట్లుగా కొన్ని చిన్న చిన్న ఈ నియమాలు పాటించండి. ఇక రెండవ రాశి వచ్చేటప్పటికి కుంభరాశి. ఈ కుంభరాశి కూడా శని సంచారంలోని మార్పుల వల్ల ఈ కుంభరాశి వారికి కూడా విశేషమైనటువంటి అదృష్టం పట్టబోతుందని మనం చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం అంతా కూడా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ కుంభరాశి వారిది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. ఈ ఈ శని దేవుని యొక్క అనుగ్రహం వలన, ఈ శని సంచారంలోని మార్పుల వల్ల మీకు నిజంగా అదృష్టము రాజయోగం అనేది పట్టిందండి. కాబట్టి మీరు కుంభరాశి వారు కూడా చాలా అదృష్టవంతులుగా మనం పరిగణించవచ్చు. ఎందుకు అనంటే కుంభరాశి వ్యక్తులు మామూలుగానే వారి అదృష్టం అనేది చాలా ఎక్కువ. ఎందుకనంటే జీవితంలో కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు వచ్చినప్పటికీ వారు ఆ వారికి ఉన్నటువంటి అదృష్టవశాత్తు వారు బయటపడుతూ ఉంటారు. అలాంటి వారికి దైవానుగ్రహం కూడా పుష్కలంగా ఉండి ఈ ఉగాది తర్వాత నుంచి కూడా మీకు అదృష్టం అనేది విపరీతంగా పట్టి మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే మీకు వచ్చేటప్పటికి ఏదన్నా కొత్త సంవత్సరంలో ఏదన్నా భూలాభం కానీ, గృహలాభం అంటే కొత్త సంవత్సరాలు ఏదన్నా కొంటము, కొత్త ఇల్లు కట్టుకోవటము, లేదా ఏదైనా ఒక బంగారం కొనుగోలు చేసుకోవటము, ఇట్లా మీ కుటుంబ విషయంలో మీకు అనుకూలమైనటువంటి ఒక మార్పు అనేది రావటము, అంటే మీ భర్త మీ మాట వినటము, లేదా మీ భార్య మీకు అనుకూలంగా ఉండటము, మీ పిల్లలు మీరు చెప్పినట్లుగా వినటము, మీ పిల్లల భవిష్యత్తు గురించినటువంటి ఒక మంచి ప్రణాళికను సిద్ధం చేసుకోవటం అవ్వచ్చు. ఇట్లా ప్రతిదీ కూడా చాలా వరకు కూడా మీకు అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. చాలా వరకు కూడా మీకు అనారోగ్య సమస్యలు అనేవి తగ్గి ఆరోగ్యం మీద కూడా దృష్టి అనేది మీకు ఏర్పడటం వలన చాలా వరకు కూడా సం అంటే మానసికంగా సంతోషంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. ఇంకా మీకు చిన్న చితక ఏదైనా అప్పులు ఏమైనా ఉన్నా అవి కూడా పూర్తిగా మీరు క్లియర్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారికి కొంచెం శత్రు సమస్యలు అనేవి ఎక్కువగానే ఉంటాయి. ఆ శత్రు సమస్యల నుంచి మీరు బయటపడాలి అని అంటే మీరు ఖచ్చితంగా నరదిష్టికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని చిన్న చిన్న పరిహారాలు, దిష్టి పరిహారాలు చేసుకుంటూ ఉండాలి. మీరు ఏదైనా మంగళవారం కానీ లేదా శనివారం కానీ రావి చెట్టు లేదా వేప చెట్టు మొదట్లో నల్ల నువ్వులు కలిపినటువంటి నీటిని తీసుకొని ఆ చెట్టు మొదట్లో పోసి రావాలి. అలా పోయటం వలన ఏంటి అనంటే మీ జాతక పరంగా ఏదైనా కొన్ని దోషాలు ఏమైనా ఉన్నా కూడా అవి పూర్తిగా పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. మనకి తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు రెండు రకాలు ఉంటాయండి. కానీ ఇక్కడ నల్ల నువ్వులు కలిపినటువంటి నీటిని పోయటం వలన నరదిష్టిని తీసేయటానికి ఈ నల్ల నువ్వులు అద్భుతంగా పనిచేస్తాయి. నల్ల నువ్వులు శనిని తీసేసి అంటే చెడును లాగేసి మంచిని మనకివ్వటానికి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. రావి చెట్టు మనకు దేవతా వృక్షం కాబట్టి ఆ రావి చెట్టును తాకి మీకు అవకాశం ఉంటే రావి చెట్టు చుట్టూతా మూడు ప్రదక్షిణలు చేసి, అలాగే ఒక చెంబుడు నీటిలో ఒక ఒక స్పూను నల్ల నువ్వులు వేసేసి ఆ నీటిని మీరు అక్కడ చెట్టుకి సమర్పించి రావటం వలన మీకు చాలా మంచి జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఆ చెట్టు మొదట్లో చిటికెడంత పసుపు, చిటికెడంత కుంకుమ కూడా వేయటం వలన మీకు శని ప్రభావం అనేది చాలా వరకు తగ్గి ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీకు పట్టిందల్లా బంగారం అవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య అనుకూలత అనేది పెరుగుతుంది. చాలా వరకు కూడా మీరు మీలో ఉన్న మీలో ఏదైనా కోపం కానీ ఆవేశం కానీ ఉన్నా కూడా వాటిని కూడా తగ్గించుకొని మీరు చాలా వరకు కూడా నా కూల్గా అంటే సంతోషంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. ఎందుకంటే గతం తాలూకా అనారోగ్య ప్రభావం అనేది మీ రాశి పరంగా చూపించి కొంచెం ఇబ్బంది పాలు అయ్యారు కాబట్టి మీరు చాలా వరకు కూడా స ప్రశాంతంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. ఎందుకంటే ఈ ఉగాది తర్వాత మీకు మీ జాతక పరంగా ఏంటంటే శని సంచారంలోని విపరీతమైనటువంటి మార్పుల వల్ల మీకు మానసికంగా ప్రశాంతత అనేది పుష్కలంగా ఉందని చెప్పేసేసి మనకు చెప్పుకోవచ్చు. అలాగే విద్యార్థులకు బాగుంది, సంతానం లేని వారికి సంతాన యోగం కూడా తప్పకుండా కలుగుతుంది. వివాహం కాని వారికి వివాహ యోగం, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న వారికి అవి తగ్గి వారి మధ్య ప్రేమానురాగాలు పెరగటము, అనారోగ్య సమస్యలు తగ్గటము, విదేశీ ప్రయాణాలు, ఏదైనా గృహాలు కొనుగోలు చేయటము, ఏదైనా బంగారం కానీ ఏదైనా సరే భూమి కొనుగోలు కానీ ఏదైనా సరే మంచిగా కొనుగోలు చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. కాకపోతే కాస్త జాగ్రత్త అనేది తప్పనిసరి. ఏదైనా ప్రయాణాలు చేసేటప్పుడు కాస్త హెల్మెట్స్ పెట్టుకోవటము, కారు అయితే సీట్ బెల్ట్స్ పెట్టుకోవటము, ఇలాంటివి నిదానం మాత్రం తప్పనిసరి. ఎందుకంటే ఈ కుంభరాశి వారికి కొంచెం తొందరండి. ఆ తొందర కొంచెం తగ్గించుకున్నట్లయితే అంతా మీకు అనుకూలంగా జరుగుతుంది. మీకు అదృష్టం అనేది పట్టింది. చాలా వరకు కూడా మీరు అదృష్టవంతులుగా మనం పరిగణించవచ్చు. ఇక శని సంచారంలోని మార్పుల వల్ల మనకు ఉగాది తర్వాత అదృష్టం పట్టబోయే పట్టినటువంటి మూడవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశి రాశి చక్రంలో వీరిది రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారికి వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వం వలన వీరు పడినటువంటి కష్టాలు అవ్వచ్చు, నిందలు అవ్వచ్చు, ఇట్లా వీరు చాలా వరకు కూడా ఎదుటి వారికి అస్సలు ఏమాత్రం కూడా అపకారం చేయనటువంటి మనుషులు అన్నమాట. వీరు ఏదైనా సరే మాట కానీ సహాయం కానీ ఏదైనా సరే వీరికి చేతనైనటువంటి సహాయం ఎదుటి వారికి చేస్తారు. అందరూ బాగుండాలి, అందరూ మనము ఉండాలి అని చెప్పేసి పూర్తిగా వ్యక్తిగతంగా మంచి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ వృషభ రాశి వారండి. ఈ అదృష్టం అనేది అందుకే దైవానుగ్రహంతో ఈ అదృష్టం శని సంచారంలో మార్పులు జరిగి వృషభ రాశి వారికి పట్టిందని చెప్పుకోవచ్చు. ఈ సంవత్సరం వల్ల అంతా కూడా మీకు తిరుగులేని రాజయోగం అనేది పడుతుంది. మీరు ఏదైతే అనుకున్నారో అనుకున్నది అనుకున్నట్లుగా జరుగుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. అంటే ఏదైనా ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళకి మంచి ఉద్యోగాలు రావటము, మంచిగా ప్రమోషన్స్ రావటము, ఆల్రెడీ ఉన్న శాలరీస్ కన్నా కూడా ఎక్కువ శాలరీస్ పెరగటము, మీ యొక్క కష్టాన్ని ఎదుటివారు గుర్తించటము, అంటే మీ యొక్క బాసులు అవ్వచ్చు లేదా ఇంట్లో వాళ్ళు అవ్వచ్చు, మీ కష్టాన్ని గుర్తించి మిమ్మల్ని పొగడటము, మీ మీద ప్రేమను చూపించటము, ఇటువంటివన్నీ కూడా మీకు నలుగురిలో ఒక మంచి పేరు ప్రతిష్టలు మర్యాదలు దక్కేటటువంటి అవకాశం అనేది ఉంది. డబ్బు పరంగా కూడా సమస్యలు చాలా వరకు కూడా తగ్గాయి. కాకపోతే ఈ వృషభ రాశి వారికి చేతిలో డబ్బు రూపాయి ఉన్నప్పటికీ ఏంటంటే అది ఎప్పుడు ఖర్చు చేసేద్దామా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి మీరు కొంచెం ఖర్చు విషయంలో అదుపులో గనక ఉంచుకుంటే మీకన్నా నెంబర్ వన్గా సంపాదించే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే మీరు కష్టజీవులు కాబట్టి మీ కష్టానికి ఆ దేవుడి యొక్క అనుగ్రహం పుష్కలంగా తోడవుతుంది. కాబట్టి మీరు ఆ ఖర్చుని చేతిని కొంచెం అదుపులో ఉంచుకున్నట్లయితే కోటేశ్వరులుగా మారేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే ఎవ్వరిని నమ్మవద్దు. ఎందుకంటే మీకులాగా అందరూ మంచిగా ఉంటారని చెప్పేసేసి ఎప్పుడూ అనుకోవద్దు. మేడిపండు చూడటానికి పై బాగానే ఉంటుంది, కానీ దాని పొట్ట విప్పి చూస్తే అందులో దాని నిండా పురుగులే ఉంటాయి. అలాగే పైకి మనుషులందరూ నవ్వుతూ బాగానే ఉంటారు. అది మీ స్నేహితులు అవ్వచ్చు, బంధువుల రూపంలో అవ్వచ్చు, ఇట్లా రకరకాలుగా అందరూ బాగానే ఉంటారు. కానీ ఎవరి కడుపులో ఎంత విషం ఉందో అది మనకు తెలియదు, మనం చూడలేము. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరిని కూడా నమ్మవద్దు. మీకేంటంటే నరదిష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు స్నానం చేసేటటువంటి నీటిలో రాళ్ల ఉప్పు అలాగే వేపాకులు కూడా వేసుకొని స్నానం చేస్తే మీ జాతక పరంగా ఉన్నటువంటి దోషాలు పోతాయి. అలాగే మీరేంటంటే కాస్త ఆవుకు శనగలు, నానబెట్టినటువంటి శనగలు కానీ నానబెట్టినటువంటి ఉలవలు కానీ మీరు తినిపించడం వలన మీకు కేతు బలం అనేది విశేషంగా పెరగటానికి అవకాశం అనేది ఉంటుంది. విద్యార్థులకు బాగుంది. విదేశాలకు వెళ్ళే వారికి కూడా చక్కగా అవకాశం అనేది ఉంటుంది. మీరు సంపాదించాలి అనుకున్నది అంటే మీరు ఏదైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా జరుగుతుంది. మంచిగా భూమి భూలాభము, గృహలాభము, ఏదన్నా స్థలాలు అవ్వచ్చు, ఫ్లాట్ అవ్వచ్చు, అపార్ట్మెంట్లు అవ్వచ్చు, ఇలాంటివి మంచిగా కొనుగోలు చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, అప్పుల సమస్యలు తగ్గుతాయి, శత్రు సమస్యలు కూడా చాలా వరకు కూడా తగ్గుతాయి. మీలో కొంతమందికి సంతానం వల్ల కొంచెం చిన్న చిన్న మానసిక సమస్యలు అనేవి ఉంటా ఉంటాయి. అంటే పిల్లలు చెప్పిన మాట వినకపోవటం ఇలాంటివి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీరు కొంచెం సంతాన పరంగా మీరేంటంటే ఏదైనా చెప్పాలి అనుకున్నది మృదువుగా చెప్పటము, అలాగే వారికి కొంచెం దిష్టి తీసేసేయటము, ఎక్కువగా ఫోన్లు అవి టచ్లో ఉండకుండా చేయటము, ఇలాంటివి చేయటం వలన మీ పిల్లలకు మీ మీద ప్రేమాభిమానాలు పెరుగుతాయి. అలాగే మీరేంటంటే కాస్త మీ ఇళ్ళ దగ్గర కుక్కలు అవి ఉంటాయి కదా, వాటికి వచ్చేటప్పటికి కాస్త బిస్కెట్లు అవ్వచ్చు, లేదా ఒక బ్రెడ్ ముక్క అవ్వచ్చు, లేదా మనం తినేటటువంటి ఆహారంలో కాస్త ఏదో ఒకటి పెట్టి కా కొంచెం నీటిని కూడా వాటికి అందించడం వలన మీకు సన్ అంటే పిల్లలు మీకు చెప్పినట్లుగా అనుకూలంగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కొంచెం ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. ఇక నాలుగవ రాశి వచ్చేటప్పటికి మకర రాశి. ఈ మకర రాశి వారికి శని సంచారంలోని మార్పుల వల్ల ఉగాది తర్వాత వీరి సుడి తిరిగిందని చెప్పుకోవచ్చు. వీరు పట్టిందల్లా బంగారం అవబోతుందని చెప్పుకోవటంలో ఎటువంటి సందేహము లేదు. ఈ మకర రాశి వారు నిజంగా చాలా చాలా అదృష్టవంతులండి. వీరిది రాశి చక్రంలో పదవదనమాట. ఈ రాశికి అధిపతి శని. వీరికి ఈ శని సంచారంలో మార్పుల వల్ల అదృష్టం అనేది విపరీతంగా పట్టిందని చెప్పుకోవచ్చు. వీరికి చాలా కాలం తర్వాత ఆ దైవానుగ్రహం అనేది వీరి మీద పుష్కలంగా ఉందని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే వీరు జీవితంలో పడినటువంటి అవమానాలకు, అవహేళనలకు ఇప్పటి నుంచి ఎవరైతే వీరిని చూసి నవ్వారో అలాంటి వారే వీరిని చూసి శభాష్ అనేటటువంటి సమయం వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మకర రాశి వ్యక్తులు చాలా చాలా మంచివారండి. నలుగురు మంచిని కోరుకుంటానికి వీరు ముందుగా ఉంటారు. వీరికి దాన ధర్మాలు చేసేటటువంటి గుణం కూడా ఎక్కువగా ఉంటుంది. దైవానుగ్రహానికి దగ్గరగా ఉంటారు. అంటే ఇంట్లో ఎప్పుడు కూడా నిత్యం పూజలు చేసుకుంటూ ఉండటము, కాస్త దేవాలయాలకు వెళ్ళటం ఇలాంటివి కూడా మీ రాశి పరంగా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి మీకు కష్టాలు చాలా వరకు కూడా ఉన్నప్పటికీ చిన్న వయసు నుంచి కూడా కష్టాలు ఎక్కువగా పడ్డారండి ఈ మకర రాశి వారు. కానీ దైవానుగ్రహం పుష్కలంగా ఉండి మీ మంచితనానికి, కేవలం మీ యొక్క మంచితనం వలన అదృష్టం అనేది ఈ ఉగాది తర్వాత మీకు పట్టిందని చెప్పేసేసి చెప్పుకోవచ్చు అనమాట. మీకు ఇప్పటి నుంచి మీరు పడినటువంటి కష్టాలకు ఆ ఆ కష్టాలకు తగినటువంటి ప్రతిఫలం, మీరు చేసినటువంటి కష్టానికి ఎంతైతే కష్టం చేస్తారో దానికి తగ్గ డబ్బుని, ఆదాయాన్ని చూసి మీరు సంతోషపడగలుగుతారు. ఎప్పుడు అంటే చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా ఇబ్బంది పడిన వారికి ఇవాళ రోజున మీరు ఊహించని డబ్బు చూడటం అనేది జరుగుతుందన్నమాట. అలాగే ఏదైనా మంచిగా కొనుగోలు చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. గృహ నిర్మాణం చేసేటటువంటి అవకాశం ఉంది. మీ పిల్లలు చెప్పిన మాట మీకు వింటారు. భార్యాభర్తల మధ్య అనుకూలత ఉంటుంది. అలాగే ఏదైనా చిన్న సమస్యలు అనేవి వచ్చి వచ్చినప్పటికీ మీకు ఆ అదృష్టం వలన అవి పోతాయి. కాకపోతే నరదిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు స్నానం చేసేటటువంటి నీళ్ళల్లో తప్పనిసరిగా రాళ్ల ఉప్పు, పసుపు, వేపాకులు కలిపినటువంటి నీటితో స్నానం చేయటం వలన మీకు ఆ దోషాలన్నీ పోయేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే కాస్త ఆవుకు అరటి పండ్లు కానివ్వండి, బెల్లం కానీ, ఉలవలు, శనగలు పెట్టండి. అవి నానబెట్టైనా సరే, ఉడికించైనా సరే అవి పెట్టడం వలన మీకు చాలా వరకు జాతకంలో శని ప్రభావం ఇంకా పూర్తిగా తగ్గేటటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీరేంటంటే మధ్యవర్తులుగా ఎవరిని నమ్మవద్దు. వచ్చినటువంటి డబ్బుని జాగ్రత్తగా పొదుపు చేసుకోండి. మధ్యవర్తిని నమ్మి ఎవ్వరికి కూడా చేయవద్దు. ఇవ్వటం కానీ అంటే మితిమించిన దానం కూడా ప్రమాదకరం. అది మనకు భగవంతుడు చెప్పినటువంటి మాట కాబట్టి కాస్త మీరు అందరితో జాగ్రత్తగా ఉండాలి. పైకి నవ్వుతూ ఉండే వాళ్ళంతా మన వాళ్ళు, మన మంచిని కోరుకునే వాళ్ళని చెప్పేసి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగ అవకాశం తప్పకుండా ఉంది. వివాహం కాని వారికి వివాహం జరిగిద్ది. సంతాన ప్రాప్తి ఉంది. విదేశీయానం ఉంది. అర్థమైంది కదండి ఈ నాలుగు రాసుల వారు ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఎవరైనా ఉంటే ఈ రాసుల వారికి తప్పకుండా షేర్ చేయండి. వారు కూడా తెలుసుకొని సంతోషపడేటటువంటి అవకాశం అనేది ఉంది. దానివల్ల మనకు విపరీతమైనటువంటి అదృష్టము, ధనయోగం కలిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం.